హలో అండి అందరికీ. ఈరోజైతే ఉసిరికాయ పచ్చడి, అది మా విలేజ్ స్టైల్లో మేము ఎలా పడతామో చూడండి. ఇది వన్ ఇయర్ స్టోర్ ఉంటుంది. దీన్ని మనం ప్రాపర్గా వేయించుకొని పెట్టామనుకోండి వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక మానేడు అయితే కొలతలు అయితే మేము ఇలా తీసుకుంటాం. మానేడు ఉసిరికాయలకి ఫస్ట్ అయితే వాటిని శుభ్రంగా తుడిచేసేదండి. తడి అనేది లే అస్సలకి ఉండకూడదు. నీట్గా తుడిచి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇవి మనం ఎంత డీప్ ఫ్రై చేస్తే అంత బాగుంటాయి. అలా అని మరీ మాడగొట్టేయకూడదు. వాటిని ఈవెన్గా అంతా కాలేలాగా వేయించుకోవాలి. సో ఇలా తుడిచి పెట్టుకున్న తర్వాత ఇలా మేమైతే కట్టెల పొయ్యి మీదే చేస్తాము. ఆయిల్ పోసేసి అది బాగా హీట్ అయిన తర్వాత, ఒక మాదిరిగా హీట్ అయిన తర్వాత ఉసిరికాయలను అయితే రెండు ఆయిల్గా వేయించుకున్నాము. మనం ఈ కట్టెల పొయ్యి మీద వేయించి మరీ ఓవర్గా మంట పెట్టామనుకోండి, పైన అనేది కాలిపోతుంది, లోపల వరకు కాలదనమాట. మంటను చూసుకుంటూ ఇలా ఫస్ట్ వాయి అయితే ఇంకా పెట్టుకుంటున్నాము. చూడండి, తర్వాత నేను ఎలా అంటే ఏ ఎంతవరకు వేయించాలి అనేది చూపిస్తాను. కొంతమంది అసలు సరిగా వేయించలేదు అనుకోండి, మామూలుగా ఎవరైనా సరే వేయించకపోతే లోపల బూజు వచ్చేసి పచ్చడి అనేది నిల్వ ఉండదన్నమాట. లోపల వరకు ఏగితేనే మనకి బాగా మగ్గే కొంది, ఉసిరికాయ పచ్చడిలో మగ్గే కొంది టేస్ట్ వస్తుంది. ఆ పులుపునంతటిని పీల్ చేసుకొని కారం ఉప్పు అవన్నీ కూడా. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోండి. పైన స్కిన్ ఏంటంటే పచ్చడిలో కారంలో మగ్గేటప్పటికి వడబడిపోతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక వాయినైతే తీసేసాము. ఇంకా సెకండ్ వాయి కూడా అలానే వేయించుకుంటూ, చాలామంది కూడా ఇలా ప్రాపర్గా వేయించకపోతే ఇలా మనం ఎంత బాగా వేయించినా కూడా ఎండుకు వచ్చేసరికి లైట్ లైట్గా వస్తుంది. కానీ మనం మంచిగా వేయించుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇలా సెకండ్ వాయి కూడా వేసేసాము. ఆలోపు చింతపండు ఒక మానకి పావు కిలో చింతపండు నానపెట్టేసి ఇలా గుజ్జు తీసేసుకోవాలన్నమాట. సో మా అమ్మ అయితే ఇలా చింతపండుని గుజ్జు వరకు తీసేస్తుంది, సపరేట్ చేసేస్తుంది. ఇది కొంచెం నానటానికి టైం పడుతుంది కాబట్టి మీరు ముందుగానే నానబెట్టేసుకోండి. ఇదండి గుజ్జు అయితే తీసిన తర్వాత అది. సో ఆలోపు నేను ఇంకా ఇక్కడ ఉసిరికాయలు వేయించుతున్నా కదా, అవి చూసుకుంటూ మాడిపోకుండా చూసుకోవాలి. మంచిగా లోపల వరకు కాలేలాగా మీడియంగా పెట్టుకొని మంటని వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకు మంచిగా స్టోర్ ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. అంత కాలకపోయినా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో మా విలేజ్ స్టైల్లో మేమైతే పచ్చడిని ఎలా పెడతాం, మీరు ఎలా పెడతారో కూడా కామెంట్ చేయండి. ఇంకా అవన్నీ వేయించిన తర్వాత చింతపండు రసం అయితే తీసాము. అందులోకి రెండు గిద్దల ఉప్పు, కళ్ళుప్పును వేసుకోండి.
డైరెక్ట్ చింతపండు రసం తీసిన తర్వాత దాంట్లో కళ్ళుప్పు యాడ్ చేసేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేసి ఉడకబెట్టండి. బాగా థిక్గా అయ్యే వరకు దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా అదంతా మాడినట్టుగా సైడ్కి వచ్చేస్తుంది అనమాట. మీడియంలో పెట్టుకుంటే మొత్తం దగ్గర వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన చింతపండుని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, వాటిల్లో చూసారు కదా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వేపుకోండి. దీంట్లోకి రెండు గిద్దెలన్నర ఓన్లీ చిల్లీ పౌడర్ అనమాట. ఈ కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ చింతపండులో ఉడక చింతపండు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు కూడా అందులోనే వేసాం కాబట్టి దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు కారం కొంచెం ఎక్కువైనా తక్కువైనా కరెక్ట్ కొలతలండి. ఒక మానకి ఉసిరికాయలకి రెండు గిద్దెలన్నర కారం, రెండు గిద్దెల ఉప్పు, పావు కిలో చింతపండు కరెక్ట్గా సరిపోతాయి. కారం వేసిన తర్వాత మళ్ళీ మనం ఉడకబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇంకా పులుపు ఎక్కువ అవుతుంది అలా ఏమి ఉండదు, కరెక్ట్ కొలతలు సరిపోతాయి ఇవైతే. మొత్తం కలుపుకోవాలి ఇలాగా. కొంచెం కొంచెం, అంటే కారం పొడిగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంత బాగుందంటే. మనకి స్టోరు అలానే ఉంటుంది, ముక్కలు కూడా బాగా ఉడికేంత వరకు ఆయిల్లో వేపుతాం కదా, ఆయిల్లో అయితే ప్రాపర్గా వేపుకోవాలండి. మీకు స్టోర్ ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాల్సిందే ఉసిరికాయలను అయితే. సో మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత థిక్గా ఇట్లా. ఇది కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇంకా బాగా రెడ్గా, అంటే ఆయిల్ అదంతా పీల్చేసుకొని కారం ఈ ఉసిరికాయల నుంచి బాగా థిక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇది పక్కన పెట్టేసి ఆయిల్ హీట్ పెట్టుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేయించుకొని తీసుకొచ్చేసి ఈ పచ్చడిలో వేసేసేయండి. మొత్తం పోసేసి కలిపేసుకోండి. అంతే అండి, మనకి ఉసిరికాయ పచ్చడి అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇంకా మనం దాన్ని పెట్టిన డే నుంచే తినేస్తాం అనమాట. అది కలుపుతుంటేనే మనకు అంత నోరు ఊరిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట ఈ పచ్చడి అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంక ఇది మొత్తం కలుపుకున్నాం అంటే ఆల్మోస్ట్ మనకు పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా తీసేసుకొని ఆ డబ్బాలో పెట్టుకొని రిమైనింగ్ పికిల్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వన్ ఇయర్ వరకు మనకు అలానే స్టోర్ ఉంటుంది. మరీ వేపుకోకపోతే కనుక వన్ మంత్ అట్లానే వెంటనే బూజు వచ్చేస్తుంది. సో పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకెందుకంటే ఆలస్యం, ఇంకా వేడివేడిగా రుచి చూడడమే అనమాట ఆలస్యం. ఇంకా Thank you for watching. So ఉసిరికాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత అసలు టేస్ట్ చేయకుండా ఉంటామా? ఇంకా వెంటనే మా అమ్మ కొంచెం అన్నం వేసుకొచ్చేసి బాగా కలిపేస్తుంది అనమాట. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు తిక్కుగా కలిపేసుకోండి. ఇంకా కొంచెం కలిపేసి మా అమ్మ అయితే ఫస్ట్ టేస్ట్ చూసేస్తున్నాం వన్ బై వన్ అందరం కూడా. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా విలేజ్ స్టైల్లో ఉసిరికాయ పచ్చడి.